మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. తన శాశ్వతమైన కృపలతో బలపరిచి మరో దినాన్ని కృపగలిగిన దేవుడు మనకి అనుగ్రహించుండగా ఆయన సన్నిధిలో చేరిన మనము ధన్యులం. ప్రతిదినము దేవుని వాక్యాన్ని బహుగా ధ్యానించుట మనకెంతైనా ఆశీర్వాదం. బైబిల్ చెబుతుంది కదా, ఆయన వాక్యం ఎక్కడుంటుందో అక్కడ ఆయన ఉంటాడు. కనుక నన్ను గనపరచువాన్ని నేను గనపరుస్తాను అంటున్నాడు. ప్రభు వాక్యాన్ని గనపరుచుచున్న నీ జీవితంలో నా దేవుడు నిన్ను ఘనపరిచి అన్ని విషయాలలో ఫలప్రదముగా మార్చునుగాక. దైవ గ్రంథములో నుండి ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 46వ కీర్తన మొదటి నుంచి 3 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of Psalms 46th chapter and first 2-3 words. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలను మనము భయపడము. ప్రియులారా గమనిద్దాం, కీర్తనకారుడైనటువంటి కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన ఇది. రాస్తున్న మంచి మాటలు ఏమిటంటే, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ రోజుల్లో చాలామంది చాలా విధాలుగా సహాయం చేస్తారు, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందికరమైన పరిస్థితులలో మన చేతులు విడిచిపెట్టి ప్రేమైనటువంటి వారులారా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మన దేవుడు ఎవరంటే ఆపత్కాలంలో ఎటువంటి ఆపదలు అయినా ఆయన మన జీవితంలో నమ్ముకొనదగిన వాడు. ఆయన ఎంత మాత్రము చేయి విడిచిపెట్టు దేవుడు కాదు. ప్రియులారా గమనిద్దాం, ఏ పరిస్థితిలోనైనా ఏ స్థితిలోనైనా మన దేవుడు నమ్మదగిన వాడు. అందుకే అంటున్నాడు, దేవుడు మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఏ పరిస్థితిలో, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. మన జీవితంలో ఆపత్కాలం, మనుషులు మనకు ఆపత్కాలం వస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మనలను విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. ఆపత్కాలం అంటే వాళ్ళకి చేతనైనంత సహాయం చేస్తారు, కానీ మనుషులకు జీవితాలలో వాళ్ళకి చేతగాని సంగతులు, వాళ్ళకి వల్లపడని సంగతులు వచ్చినప్పుడు వాళ్ళు మనలను చేయి విడిచిపెడతారు. కానీ దేవుడైతే, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారైతే, ప్రేమైనటువంటి వారలారా, ఆయన మనకి ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఎట్టి పరిస్థితుల్లో అంటున్నాడంటే, కావున భూమి మార్పు నొందినను, సముద్రములలో నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలముల ఘోషించుచు నురుగుగట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలనను మనము భయపడము. ఏ స్థితి అంటే భూమిలో మార్పు కలిగినా కానీ, నడి సముద్రములో పర్వతాలు మునిగిపోయినా కానీ, వాటి జలములు ఘోషించుచు నురుగుగట్టినా కానీ, ఆ పొంగునకు పర్వతములు కదిలినను. నిజమే, మనం ఆ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, వాయనాడు ప్రాంతంలో పర్వతములు కదిలిపోయి, కొండలు కదిలిపోయి, అదిగో ఆ సమీపంలో ఉన్నటువంటి ఎండ్ల మీద పడిపోయాయి. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు అరుస్తున్నారు, రండి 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 అని అరుస్తున్నారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ప్రేమైనటువంటి వారులారా, వారిని కాపాడే పరిస్థితి లేదు. కారణం ఏంటంటే వీళ్ళు మనుషులు, వాళ్ళ ప్రాణాలని వాళ్ళు కాపాడుకోవటం కోసం పరుగులెత్తుతున్నారు కానీ తోటివాడిని కాపాడలేకపోయారు. నేనంటాను, మనుషుల సహాయం అంతే, కానీ మన దేవుడు ఎవరంటే పర్వతములు కదిలనను, దాని జలములు ఘోషించుచు నురుగగట్టినను, నడి సముద్రములలో పర్వతాలు మునిగిపోయినా కానీ మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, భూమిలో మార్పు నందినా కానీ మనము ఆయన నమ్ముకున్నాం గనక మనము భయపడం. కారణం ఏంటంటే ఆయన మనలను కాపాడు దేవుడు, ఆయన మనలను క్షేమాన్ని కలగచేయు దేవుడు, ఆయన మన జీవితాలలో ఆశ్రయమును దుర్గమును అయ్యున్నటువంటి దేవుడు. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. నీ జీవితంలో ప్రియమైనటువంటి వారులారా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నా దేవుడు ఎంత మాత్రము ఎంత మాత్రము చేయి విడిచిపెట్టలేడు. నిజమే, తల్లి తండ్రులు తమ పిల్లల్ని ఎంతవరకు కాపాడగలరు? ఆపత్కాలం వస్తే మనం ఆ మధ్య చూస్తూ ఉన్నాం, కరోనా కాలంలో వాళ్ళ చిన్న కూతురికి, చిన్న బిడ్డకి, ఒక 6-7 సంవత్సరాల పాపకి కరోనా వస్తే ఆ తల్లిదండ్రులు కూడా దగ్గరికి వెళ్ళలే. ఆ చిన్న బిడ్డ ప్రేమైనటువంటి వారులరా, ఓ సంచికి బట్టలు సర్దుకొని తడబడుతున్నటువంటి అడుగులతో వెళ్ళిపోయి అంబులెన్స్లో కూర్చుంది. ఎవరు సహాయం లేరు, ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు, ఓదార్చేవాళ్ళు లేరు. తల్లిదండ్రులే దూరంగా వెళ్ళిపోయారు, బంధువులే దూరంగా వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే కరోనా. కరోనా. అమ్మో, ఆ పాపను పట్టుకుంటే మాకు కూడా కరోనా వస్తుంది, ఈ అమ్మాయిని పట్టుకుంటే మాకు కూడా కరోనా వస్తుందని అందరూ చేయి విడిచిపెడితే ఆ చిన్న బిడ్డ మూతికి మాసం కట్టుకొని తన సంచి తాను మోసుకుంటూ వెళ్ళిపోయి అంబులెన్స్లో కూర్చుంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి పంపించారు. బాగైన తర్వాత నేనంటాను ప్రియులారా, ఏదైనా విపత్కరమైన పరిస్థితి ఆపత్కాలంలో తల్లిదండ్రులు కూడా చేయి విడిచిపెడతారు. కానీ నేనంటాను, మనం ఏ దేవునైతే నమ్ముకున్నామో, ఏ దేవునైతే మనం ఆశ్రయించామో, ఏ దేవుని సన్నిధిలోనైతే ఆయనే నా దుర్గము అని నిలిచి ఉన్నామో, ఆ దేవుడు ఎంత మాత్రము నిన్ను చేయి విడిచిపెట్టడు. ఎప్పుడు ప్రియమైనటువంటి వారలారా, వాక్యము సెలవిచ్చుతున్న మంచి మాట, భూమిలో మార్పు పొందినా కానీ నడి సముద్రములలో పర్వతములు మునిగిన వాటి జలములు ఘోషించుచు నురుగగట్టిన ఆ పొంగునకు పర్వతములు కదిలిపోయినా కానీ మనం భయపడం. కారణం ఏమిటంటే ఆయన మనకి ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టడు. మనుషులు విడిచిపెడతారు, వైద్యులు విడిచిపెడతారు, తల్లిదండ్రులు విడిచిపెడతారు, బంధువులు విడిచిపెడతారు. కానీ నేనంటాను, నీ జీవితంలో నా దేవుని నీవు ఆశ్రయించగలిగితే, నా దేవుని సన్నిధిలో నీవు నిలవగలిగితే, ఆయన నీకు దుర్గముగా ఉండి ఏ అపాయముని యొద్దకు రాకుండా ఆయన నిన్ను కాపాడు దేవుడై ఉన్నాడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించకుండా ఆయన కాపాడు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, అదిగో ఆ ఆశ్రయ దుర్గమైన యేసయ్య సన్నిధిలో నువ్వు నిలవగలిగితే చాలు. నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేయుటకు ఆయన ఎల్లవేళలా ఎల్లవేళలా సమర్థుడైన దేవుడే. యేసయ్యని విడిచిపెట్టి లోకంలో ఉన్న వారిని, మనుషులను ఒకవేళ ఆశ్రయిస్తున్నావేమో, బైబిల్ చెబుతుంది కదా ఏమని? రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కారణం ఏమిటి? ఆయన ఎన్నడు నిన్ను విడిచిపెట్టడు.
ఇశ్రాయేలీలను కాపాడువాడు కొనకడో నిద్రపోడని దైవవాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, ఆ మాటను ఒకసారి చదువుదామా? 118వ కీర్తన 8వ వాక్యం, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. నలు దిశల వారు నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. ఎంతమంది శత్రువులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆపదలు నా జీవితంలో వచ్చినా నేను నా దేవుని నమ్ముకున్నాను. ఆయనే నాకు ఆశ్రయమును, ఆయనే నాకు దుర్గమునై ఉన్నాడు. భూమిలో మార్పు పొందిన నడి సముద్రములలో పర్వతాలు మునిగిపోయినా, ఎంత మంచి మాటలండి దయగలిగిన దేవుడు వాక్యం సెలవిస్తుంది. వాటి జలములు ఘోషించుచు నురుగట్టినా, ఆ పొంగునకు పర్వతములు కదిలినా మనం భయపడకూడదు. కారణం ఏంటంటే మనకు ఒక ఆశ్రయం ఉన్నాడు, మనకు ఒక దుర్గం ఉన్నాడు. ప్రియులారా, ఆ దుర్గమైనటువంటి, ఆ ఆశ్రయ దుర్గమైనటువంటి యేసయ్య పాదాల చెంత నీవు నిలవగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రియమైనటువంటి వారల, జెకర్యా గ్రంథములో ఓ మంచి మాటని ధ్యానం చేద్దామంట. జెకర్యా గ్రంథము దయచేసి 8వ అధ్యాయము 13వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 13వ వాక్యం, యూదా వారలారా, ఇశ్రాయేలు వారలారా, మీరు అన్యజనులలో ఎలాగో నేలాగు శాపాస్పదమై ఉంటురో అలాగే మీరు ఆశీర్వాద ఆస్పదముగా అగునట్లు నేను మిమ్మను రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకునుడి. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమగా, మీ పితరులు నా కోపం పుట్టింపగా దయతలచక నేను మీకు కీడు చేయను ఉద్దేశించున్నట్టు, నిజమే, ఉద్దేశించున్నట్లు ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికి మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడే.
ఎందుకు భయపడకూడదు మనము? ఆయనను మనం ఆశ్రయముగాను దుర్గముగా ఉంటే మనం భయపడిన అవసరంలా. భూమిలో మార్పులు కలిగిన, నడి సముద్రములలో పర్వతాలు మునిగినా, ఎటువంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినా మనం భయపడిన అవసరంలా. ఎందుకు భయపడ్డారు? ఎందుకు దేవుడు శాపాస్పదముగా ఇశ్రాయేలీయులు వారిని మార్చాడు, యూదా వారిని మార్చారు అంటే దేవునికి విరోధముగా జీవించారు. దేవుని సన్నిధిలో ఎంత మాత్రము నిలవక వారికి ఇష్టమైన మార్గాల్లో నడిపించబడ్డారు. అయితే ప్రభు అంటున్నాడు, నేను ఇకను భయపడబాకండి, మీరు భయపడకండి, మీరు భయపడక రండి, నేను మిమ్మలను ఆశీర్వాదమునకు ఆస్పదముగా నేను మిమ్మలను మార్చుతాను అంటున్నాడు ప్రియమైనటువంటి వారు. అట్లాగే 11వ వాక్యాన్ని మనం చదువుదాం. అక్కడే 8, జెకర్యా గ్రంథము 8:11. అయితే పూర్వ దినములలో నేను ఈ జనులలో శేషించిన వారికి విరోధినైనట్టు ఇప్పుడు విరోధిగా ఉండను. ఎప్పుడు ఆయన సన్నిధిలో నీవు వచ్చి ఆయనను ఆశ్రయించి ఆయన పాదాల చెంత ఆయన నాకు దుర్గము, నన్ను కాపాడగలిగిన దేవుడని నీ జీవితంలో మంచి తీర్మానంతో ప్రభువుని ఆశ్రయించిన అనుభవం నీకుందా? అయితే నా దేవుడు నిన్ను ఎంత మాత్రము విడిచిపెట్టడు. పూర్వదినములలో చేసినట్లుగా ఆయన చేయడు. కారణం ఏమిటంటే నువ్వు ఆయన రెక్కల చాటుకి వస్తున్నావు గనక, ఆయన సన్నిధిలోనికి నీవు వస్తున్నావు గనక, ఆయన కృప పొందటానికి నీవు వస్తున్నావు గనక, నీ పితరులు చేసినట్లుగా దేవునికి విరోధముగా నీవు చేయక ప్రభు పాదాల చెంత నీవు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దైవ చిత్తమును నీవు నెరవేర్చగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నిన్ను శాపమునకు ఆస్పదముగా ఎంత మాత్రం ఉంచక నీవు ఆయన సన్నిధిలోని నిలవటానికి వచ్చావు గనుక ఆయన నిన్ను ఆశీర్వాదమునకు ఆస్పదముగా మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇంకా ఎంతకాలం వ్యర్థమైన సంగతులతో ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ప్రభు పాదాల చెంత నిలిచి, ప్రభువా నా బలహీనతను తొలగించు, నీకు ఆయాసకరమైన ప్రతి సంగతిని దూరపరచు ప్రభు అని ప్రభు పాదాల చెంతకు రాగలవా? ప్రభువా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నానయ్యా. లోకమొద్దయ్యా, శరీరమొద్దయ్యా, లోక కార్యాలొద్దయ్యా, మీ పాదాల చెంతకు నేను వస్తున్నాను స్వామి, నన్ను అంగీకరించు. గతంలో పూర్వదినాలలో నా జీవితంలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నీ, ఆ వ్యర్థతనంతటిని దయతో మన్నించి తొలగించి నన్ను క్రమపరచయ్యా, నన్ను నూతనపరచయ్యా, నన్ను మీ రక్తంతో శుద్ధీకరించయ్యా. నా పితరుల పాపమును ఎక్కడ నా మీదకి రాకుండా సిలువ రక్తంతో నన్ను కడిగి మీరు నాకు ఆశ్రయ దుర్గముగా ఉండి నన్ను కాపాడండి అయ్యా అని ప్రభు పాదాల చెంతకు నువ్వు రాగలిగితే, అందుకే అంటున్నాడు, మనం భయపడం. ఆయన పాదాల చెంతకు వచ్చిన మనం భయపడం. భూమిలో మార్పు పొందినా, నడు సముద్రములో పర్వతములు మునిగిపోయినా, నురుగుగట్టిన జలాలు అవి భూమి కదిలినా కానీ ఎంత మాత్రం మనం భయపడకుండా ఉంటాం. కారణం ఏమిటంటే నిన్ను కాపాడటానికి ఆయన ఆశ్రయముగా దుర్గముగా ఉండి క్షేమాన్ని కలగ చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రభు పాదాల చెంతకు రాగలుగుతావా? పూర్వ దినములలో ఉన్నట్లుగా ఉండక నీ జీవితంలో ఒక మార్పు నొంది ప్రభు కొరకు బ్రతకాలనేటటువంటి ఓ స్థిర నిశ్చయతతో ప్రభు సన్నిధిలోనికి నువ్వు రాగలిగితే, ప్రభువైనటువంటి దేవుని బిడ, నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యం చేసి, గతంలో నీవు ఒకవేళ నిందాస్పదముగా శాపాస్పదముగా ఉన్నావేమో, నా దేవుడు నిన్ను ఆశీర్వదించి అనేక జనులకు నిన్ను తలమానికముగా మార్చి నా దేవుడు శ్రేష్టమైన దీవెనలతో నింపుటకు ఆయన మాత్రమే కృప కలిగిన దేవుడు కనుక ఆయన సన్నిధిలో నిలుద్దాం. అందుకే ప్రభువా, నీవే నాకు ఆశ్రయమును దుర్గము, నీవు తప్ప నాకు వేరొక ఆశ్రయం లేదయ్యా అని ప్రభు పాదాల చెంత ఓ మంచి తీర్మానం చేద్దామా? దయచేసి అందరం తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, అదిగో గతించినటువంటి రాత్రంతట్లో మీ కృపనిచ్చి కాపాడి బలపరిచి భద్రపరిచారయ్యా. మీరే మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. ఈ దినం మనకు కావాల్సిన నూతన కృపతో ప్రభువా మీరు మమ్మల్ని అభిషేకించండి. నూతనమైనటువంటి ఆత్మ అభిషేకమును ప్రభువా మీరు మాకు అనుగ్రహించండి. ఈ దినమంతయు ప్రభువా మీ కనికరం మాపై నిలిచి ఉండునుగాక. సహాయం చేయండి. గతించినటువంటి దినాలలో జరిగినటువంటి అవమానమును, నిందను, శాపమును కొట్టివేసి ప్రభువా, ఓ మిమ్మలను యేసయ్యా, మిమ్మలను మేము సొంత రక్షకునిగా అంగీకరించి మేము పాదాల చెంత ఆశ్రయించి మీరే మాకు దుర్గమని ఓ మంచి తీర్మానంతో మీ సన్నిధిలోనికి చేరి వచ్చున్నాం. దయతో జ్ఞాపకం చేసుకుని నిత్యమైన కాపుదల దయచేయండి. మా మీద ఉన్నటువంటి ప్రతి అవిధేయతను, మా పితరుల దోషమును, మా దోషమును యేసు రక్తముతో కడిగి నూతనపరిచి అయ్యా సంపూర్ణులుగా మార్చి, రో తండ్రి ఇదిగో ప్రభు శుద్ధులుగా మార్చి మీ పాదాల చెంత నిలపండి అయ్యా. ఇదిగో ఏది ఏమైనప్పటికీ ఇది మొదలుకొని ఏ స్థితికైనా మేము భయపడక మీరే మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు కనుక అటు అనుభవాల్లో స్థిరపరిచి కాపాడండి అయ్యా. మీకు స్తోత్రాలు స్వామి.
ఇదిగో ప్రభువా, ఈ దినము కూడా మా బిడ్డలందరినీ, వాక్యాన్ని వింటున్నటువంటి మా బిడ్డలందరినీ మీ దయగలిగిన హస్తాలు సమర్పిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి, ఆయుర ఆరోగ్యములు దయచేయండి. వ్యాధి రోగములన్నీ ప్రభువా మీరు దూరపరిచి కృపను సమాధానం కలగచేయండి. అయ్యా అదిగో ప్రభువా, మా బిడ్డలకు నాయన చేస్తున్న చేతి పనులను దీవించండి, వారి వ్యాపారాలను దీవించండి, వారి రాకపోకల కాపుదల దయచేయండి, వారి ఉద్యోగాలన్నింటిలో విశేషమైన మీ కృప మీ సన్నిధిని తోడుగా ఉంచి బలపరిచి సమాధాన సంబంధమైన సంగతులతో నింపి ఈ దినమంతయు మీ వాక్యపు వెలుగులో తండ్రి ఇదిగో ప్రభా మేము జీవించి, అయ్యా అదిగో ప్రభా నిందకు ఆస్పదమైనటువంటి మమ్మలను, శాపమునకు ఆస్పదమైనటువంటి మమ్మలను మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు అటన్నిటిని తొలగించి తండ్రి ఆశ్రయముంచిన మిమ్మలను ప్రభువా, ఓ మీ సన్నిధిలో నిలిచిన మమ్మలను ప్రభువా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదమునకు ఆస్పదముగా మీరు మార్చినందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తూ కాపాడమని భద్రపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి సమాధానం నిరంతరము తోడైండి ఆయన కృపలతో బలపరిచి దీవించి శాపమును కొట్టివేసి ఆశీర్వాదములతో ఇది మొదలుకొని ఆయన్ని ఆశ్రయించుచుండగా కనికరంతో నింపి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.